వాళ్ళు ప్రచారం చేస్తారు. ఉదాహరణకి ఇస్కాన్ వాళ్ళు, ఇస్కాన్ వాళ్ళు రోడ్డు మీద పుస్తకాలు పెట్టి అమ్ముతారు. వాళ్ళు ఏదో హిందూ లొకాలిటీకి వెళ్ళి అమ్మరు, పబ్లిక్ ప్లేస్లో వ్యాన్ పెట్టి పుస్తకాలు అమ్ముతారు, వాళ్ళ పుస్తకాలు అమ్ముతారు. మరి దాంట్లో దాన్ని ఎవరు అడ్డుకోవట్లేదు కదా కదా. సో ప్రచారం జరుగుతూనే ఉంటుంది. ఒక్క క్రైస్తవం ఒక్కటే ప్రచారం చేయట్లేదు. ఇప్పుడు వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకోవడానికి రకరకాల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మార్గాన్ని అన్వేషిస్తారు. ఇప్పుడు క్రైస్తవులు ఒక బోర పట్టుకొని చెప్పుకుంటూ వెళ్తారు. ఇప్పుడు ఉదాహరణకి హిందువులు ఉన్నారనుకోండి, వాళ్ళు ప్రతి పండక్కి ఊరేగింపులు చేస్తారు, మత ప్రచారమే. ఇప్పుడు క్రైస్తవులు మత ప్రచారం చేసేటప్పుడు, ఆ విశ్వాస ప్రచారం చేస్తున్నప్పుడు, సువార్త ప్రకటిస్తున్నప్పుడు అది వ్యక్తిగతము, మీ ఇంట్లో మీరు ప్రార్థనలు చేసుకోండి, మీరు ఎందుకు బయటకు వచ్చి చెప్తున్నారు అని అంటున్నారు. మరి అలాంటప్పుడు మీరు కూడా వ్యక్తిగతమే కదా, మీరు ఎందుకు డీజేలు పెడుతున్నారు, మీరు ఎందుకు గందరగోళం చేసి ఎంత సౌండ్ పొల్యూషన్ చేస్తారు మీరు?